చూడండి, ఇప్పుడు మనం బంగాళదుంప కర్రీ మనం బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇక్కడ టమాటాలు రెండు, మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. చూడండి, ఇక్కడ ఆయిల్ వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ఆయిల్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేపుకోవచ్చు, కరివేపాకును. అప్పుడు మనం బంగాళదుంప కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మూత పెట్టుకుందాం. చూసారా, మనకి అన్నం కూడా రెడీ అయింది. అన్నం పులిహోరకి ఎప్పుడు కూడా ఈ పదునుగా వార్చాలి. ఎక్కువ రైస్ అయినప్పుడు ఇందులో ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎలా ఉడుకుతుందో. ఇందులో టమాటా వేసుకోవచ్చు. చూసారా, టమాటా కూడా బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోవచ్చు.
చూడండి, మనకు రైస్ రెడీ అయిపోయింది. ఇంకా అన్నం వార్చే పొద్దున ఇలాగా ఇలా ఉన్నప్పుడు వార్చేసుకోవాలి, లేదంటే అన్నం ఇంకా మెత్తబడిపోద్ది. చూసారా, ఈ ఆరుచేలు రైస్. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా కూడా బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనం ఇందులో బంగాళదుంపలు వేసుకోవచ్చు. ఆల్రెడీ చూడండి, బంగాళదుంప కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిన్న స్పూన్తో రెండు స్పూన్లు కారం వేసుకోవచ్చు, కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చింతపండు వేసాం కదా, బాగా ఉడకనిద్దాము. నిమ్మకాయ సైజ్ అంత వేసాం చింతపండు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన కూర వావ్ బాగా ఉడికింది కదా. బంగాళదుంప కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.